అంబర్‌పేట నియోజకవర్గం బాగ్ అంబర్పేటలో సీసీ రోడ్డు డ్రైనేజీ పనులను కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి సమీక్షించారు. నియోజకవర్గంలో నూతన ఫ్లైఓవర్ నిర్మాణ పనులు జరుగుతుండటంతో రెడ్ బిల్డింగ్ బాగ్ అంబర్‌పేట మీదుగా వాహనదారులు వెళ్లడంతో ట్రాఫిక్ రద్దీగా మారుతుందన్నారు. నిలిచి ఉన్న వాహనాలపై ట్రాఫిక్ పోలీసులు చలాన్లు విధించడం సరికాదన్నారు అంబర్‌పేట కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి. ఈ మేరకు అధికారులు త్వరితగతిన పనులను పూర్తి చేసి రద్దీ లేకుండా ట్రాఫిక్ రద్దీ కాకుండా చేయాలని అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో B R S division president Chandramohan, Shivaji Yadav, Miriyala Srinivas, Balraj, senior B R S నాయకులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క బి బీఆర్ఎస్ కార్యకర్తలు ఇందులో పాల్గొనడం జరిగింది. ఈ డెవలప్మెంట్స్ విషయంలో ప్రతి ఒక్కటి కూడా సమస్య మేము జిహెచ్ఎంసీ కౌన్సిల్లో కూడా రేజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా వచ్చి శానిటేషన్ కానివ్వండి, వాటర్ వర్క్స్కి పొల్యూషన్, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ ఈరోజు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంతో ఏమాత్రం కూడా ఇంతవరకు ఫండ్స్ రిలీజ్ కాలేదు. మేము జనరల్ బడ్జెట్లో దీని గురించి కూడా అన్ని ఫండ్స్ కూడా రిలీజ్ చేయించుకోవడం జరిగింది. మేము వాళ్ళకు ఒకటే చెప్తున్నాం, ప్రజలకు ప్రతి ఒక్క డెవలప్మెంట్ విషయం కూడా మేము ప్రతి ఒక్క నా నా పర్సనల్ రిక్వెస్ట్తో నేను అన్నీ కూడా చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక వన్ మంత్ నుంచి లేట్ అవ్వడం జరిగింది కాబట్టి మీరందరూ కోఆర్డినేట్ చేస్తే బాగుంటుంది.
డీసిల్టింగ్ ఈ ఎండాకాలంలో చేయాల్సినటువంటి ప్రధానమైనటువంటి ఒక సమస్య. నిన్ననే డీసిల్టింగ్ పని ప్రారంభమైంది. గతంలో చేసినటువంటి ఒక కాంట్రాక్టరు మరి డీసిల్టింగ్ సరిగా చేయకపోవడం వల్ల అనేక బస్తీల్లో కూడా ఈరోజు వరద నీరు పొంగి పొర్లుతూ ఉన్నది. అంతేకాకుండా డ్రైనేజు ఏవైతే శాంక్షన్ అయినాయో వాటి పనులు కూడా మరి పర్యవేక్షించడం అనేది జరిగింది. సీసీ రోడ్ పనులు కూడా పర్యవేక్షిస్తున్నాం. కాంట్రాక్టర్లు మొత్తం కూడా మరి మాకు డబ్బులు వస్తలేవు.